హలో అండి, అందరికీ నమస్తే. నిన్న ఒక వీడియో పెట్టాను కదా, మా ఫ్రెండ్స్ అందరం పార్టీకి బయటకు వచ్చామని. దాని కంటిన్యూషన్ ఈ వీడియో. బ్రూవరీలో బియర్ తో పాటు ఇలాంటి గేమ్స్ కూడా పెడతారని చెప్పి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫ్రెండ్స్ తో పాటు పార్టీని ఎంజాయ్ చేస్తూ ఇలాంటి గేమ్స్ ఆడుతా ఉంటే అది మామూలు ఉండదు. ఆ ఎక్స్పీరియన్స్ వేరే లెవెల్. ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని గేమ్స్ ఉన్నాయో. మా ఫ్రెండ్ గాడికి ఏ గేమ్ దొరకనట్టు ఇదిగో ఈ సూదులు పట్టుకుని ఇసిరేసే గేమ్ ఆడుతున్నాడు. వాడు ఇసిరేసే సూది ఆ బోర్డుకు కాకుండా నాకెక్కడ గుచ్చుకునిద్దాం అని చెప్పి వాడు వెనక్కి వచ్చి నించున్నా. పక్కన వాళ్ళు చోద్యం చూస్తున్నారు కానీ వాడిని మాత్రం ఆపట్లేదు. ఇక చేసేదేమీ లేక నేనే పిల్లలాటలు మనకెందుకులే మామ, తెలివైన వాళ్ళు ఆడే గేమ్స్ ఆడదాం పదా అని చెప్పి తీసుకొచ్చా. ఈ గేమ్ చాలా మందికి తెలిసే ఉంటది. బ్రిక్స్ ఒకదాని మీద ఒకటి నిలబెడతారు. ఇక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒక్కొక్క బ్రిక్ ని లాగుతా ఉంటారన్నమాట. ఎవరైతే లాగేటప్పుడు ఆ బ్రిక్స్ కింద పడతాయో వాళ్ళు ఓడిపోయినట్టు. దానిలో ఏముందిరా షాకింగ్ విషయం అనుకుంటున్నారా? ఎవరైతే ఓడిపోతారో వాళ్ళే బిల్లు మొత్తం కట్టాలి. ఒక్క చేత్తో తీయాలని చెప్పి రూల్ పెడితే ఈ మహానుభావుడు చూడండి రెండు చేతులతో తెస్తున్నాడు. ఏం చేస్తాం, బిల్లు తప్పించుకోవడానికి ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. అందరిది అయిపోయింది, ఇప్పుడు నా టర్న్ వచ్చింది. నేను కూడా చీటింగ్ గేమ్ ఆడదాం అనుకున్నా. మనుషుల్ని మోసం చేయకూడదు నాయనా అని చచ్చిపోయిన ముసలిది చెప్పిన మాట గుర్తుకొచ్చి ఆగిపోయా. చీటింగ్ చేయకుండా ఆడి ఓడిపోయా. చివరికి కట్టాల్సిన బిల్లు చూసి ఆశ్చర్యపోయా. అయిపోయి.